గీతక్క, ఇలా మేళా వద్ద కలవడం చాలా బాగుంది. నిజంగా నేనిప్పుడు డిజిటల్ పరికరాల గురించి ఎంతో నేర్చుకున్నాను.
ధన్యవాదాలు రోహన్, మీకు సహాయం చేయడం నాకు ఆనందంగా ఉంది.
నాకు తెలుసు, ఇంటర్నెట్ ఈ రోజుల్లో చాలా సహాయపడుతుంది. మీకు సమయం దొరికినప్పుడు మాకు ఇంటర్నెట్ గురించి ఇంకా చెప్పాలి.
హ్మ్, చూద్దాం. సరే, నేను రేపు ఖాళీగా ఉంటాను. తప్పకుండా మీ ఇంటికి వస్తాను మరియు ఇంటర్నెట్ గురించి చెప్తాను.
వావ్! నేను రేపు తప్పకుండా మీకోసం వేచి ఉంటాను.
సరే, అయితే రేపు కలుసుకుందాం.
హాయ్ అక్కా, లోపలికి రండి. మీరు మా ఇంటికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అక్కా, ఈ రోజుల్లో ఇంటర్నెట్ దాదాపు ప్రతి చోట ఉపయోగిస్తున్నారు మరియు ఇది జీవితాన్ని చాలా సులభం చేస్తుంది అని చెప్పారు. మీరిప్పుడు నాకు ఇంటర్నెట్ గురించి మరింత వివరంగా చెప్పగలరా?
తప్పకుండా రోహన్, నేను ఈరోజు ఇక్కడ నీకు సహాయపడ్డానికే వచ్చాను. మొదట నేను ఇంటర్నెట్ గురించి వివరిస్తాను. ఇంటర్నెట్ కంప్యూటర్ల ప్రపంచ నెట్వర్క్. అది ప్రపంచవ్యాప్తంగా లక్షల కంప్యూటర్లను కలుపుతుంది. ఇంటర్నెట్ ద్వారా వ్యక్తులు మొత్తం ప్రపంచంలో ఇతరుల వ్యక్తులతో కమ్యూనికేట్ మరియు సమాచారాన్ని ఎక్స్చేంజ్ చేయవచ్చును. ఇంటర్నెట్ ద్వారా సమాచారాన్ని లేదా మెసేజ్లు ప్రపంచంలో ఎక్కడికైనా క్షణాల్లో పంపించవచ్చు. ఇప్పుడు కొన్ని ఇంటర్నెట్ అప్లికేషన్ల గురించి నేర్చుకుందాం. Internet applications. Internet ద్వారా అనేక రంగాలలో అనేక ఉపయోగాలు ఉన్నాయి. వాటిలో కొన్ని: కమ్యూనికేషన్ విషయాల్లో ఎలక్ట్రానిక్ మెయిల్ ద్వారా సందేశాలను పంపడం మరియు అందుకోవటానికి ఇంటర్నెట్ను ఉపయోగిస్తారు. వివిధ రంగాల్లో ఉద్యోగాల లభ్యత గురించి సమాచారాన్ని పొందడానికి ఇంటర్నెట్ సహాయపడుతుంది. ప్రజలు భావి ఉద్యోగం కొరకు ఆన్లైన్లో వారి రెజ్యూమ్ పబ్లిష్ చేయవచ్చు. ఇంటర్నెట్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా దాచి ఉన్న పుస్తకాలు మరియు స్టడీ మెటీరియల్స్ వెతకవచ్చు. కొత్త విజ్ఞాన సర్వస్వాలు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. ఆరోగ్య మరియు వైద్య శాస్త్ర రంగంలో చాలా సమాచారంను ఇంటర్నెట్ అందిస్తుంది. ప్రజలు వివిధ రకాల వ్యాధుల గురించి మరియు తోడ్పాటు పొందవచ్చు. వివిధ పర్యాటక ప్రదేశాల గురించి సమాచారాన్ని సేకరించడానికి
అక్కా, మన కంప్యూటర్లో ఇంటర్నెట్ ఎలా పొందాలి?
ఇంటర్నెట్ను కనెక్ట్ చేయాలంటే మనకు కొన్ని నెట్వర్క్ పరికరాలు మరియు నెట్వర్క్ సర్వీస్ ప్రొవైడర్స్ కావాలి. ఇంటర్నెట్ కనెక్ట్ చేయడానికి మార్గాలు ఉన్నాయి. అవి dial up connection, integrated services digital network, direct internet access, digital subscriber line. Internet connections గురించి తెలుసుకోవడానికి ఏదైనా బటన్ క్లిక్ చేయండి. Dial up connection. Dial up connection telephone లైన్ను ఉపయోగించి ఇంటర్నెట్కు కనెక్ట్ అవుతుంది. కంప్యూటర్ మోడమ్ను ఉపయోగించి ఇంట్లో ఉన్న టెలిఫోన్ లైన్కు కనెక్ట్ అవుతుంది. ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్ మోడమ్కు కాల్ చేసి యాక్సెస్ చేయడానికి లింక్ను ఎనేబుల్ చేస్తుంది. ఇంటర్నెట్ను కనెక్ట్ చేయడానికి మొదట చేయవలసిన పని ఇదే. Integrated service digital network I S D N డైలప్ను పోలి ఉంటుంది, కానీ డిజిటల్ ఫోన్ లైన్స్ ద్వారా కనెక్టివిటీ అందిస్తుంది. దీని ద్వారా ఒకే సమయంలో ఫోన్ మరియు ఇంటర్నెట్ ఉపయోగించవచ్చు. ఈ నెట్వర్క్ ఉపయోగించడానికి ఎక్స్టర్నల్ మోడమ్ అవసరం. పబ్లిక్ టెలిఫోన్ నెట్వర్క్లో I S D N wide band width digital ట్రాన్స్మిషన్ను కలిగి ఉంటుంది. దీని ద్వారా చాలా ఎక్కువ సమాచారాన్ని ఒకేసారి పంపించవచ్చు. డైరెక్ట్ కనెక్షన్స్కి డైలింగ్ మరియు ఇంటర్నెట్ లాగిన్ అవసరం లేదు. స్థిరమైన సర్వీసులను స్టేబుల్ బ్యాండ్ విడ్త్తో గ్యారంటీగా అందిస్తుంది. డిఎస్ఎల్ లేదా బ్రాడ్బ్యాండ్ అధిక వేగం గల ఇంటర్నెట్ సర్వీస్. అది కేబుల్ ఇంటర్నెట్ తరహాలోనిది. డిఎస్ఎల్ టెక్నాలజీ ఇంటర్నెట్ మరియు టెలిఫోన్ సర్వీస్ను ఒకే ఫోన్తో పనిచేయటానికి అనుమతిస్తుంది. అంటే కస్టమర్ ఇంటర్నెట్ మరియు వాయిస్ కాల్ను డిస్కనెక్ట్ చేయవలసిన అవసరం లేదు. ప్రధానంగా గృహాలలో మరియు చిన్న వ్యాపారాలలో డిఎస్ఎల్ ఇంటర్నెట్ సర్వీస్ను ఉపయోగిస్తారు. డిఎస్ఎల్ ఇంటర్నెట్ సర్వీస్ పరిమితమైన దూరం వరకు మాత్రమే పనిచేస్తుంది. స్థానిక టెలిఫోన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిఎస్ఎల్ టెక్నాలజీని సపోర్ట్ చేయనప్పుడు చాలా ప్రదేశాలలో అందుబాటులో లేదు. మీ కంప్యూటర్లో ఇంటర్నెట్ను యాక్సెస్ చేసుకోవటానికి మూడు ప్రాథమిక అంశాలు అవసరం: మోడెమ్, ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్ మరియు బ్రౌజర్. మోడెమ్ ఒక డివైస్. అది కంప్యూటర్లకు సమాచారాన్ని పంపిణీ మరియు తీసుకోవడానికి అనుమతించే పరికరం. ఈ పరికరం ఇంటర్నెట్తో కంప్యూటర్ను కలుపుతుంది.
ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్ లేదా ఐఎస్పి ఒక సంస్థ. అది ఇంటర్నెట్ యాక్సెస్ను కల్పిస్తుంది. బ్రౌజర్ అనేది ఒక సాఫ్ట్వేర్. అది ఇంటర్నెట్లో సమాచారాన్ని రిట్రీవ్, ప్రెజెంట్ మరియు నావిగేట్ చేస్తుంది. ప్రఖ్యాతిగాంచిన బ్రౌజర్లు కొన్ని Internet Explorer, Mozilla Firefox, Google Chrome మరియు సఫారీ. మీరు కంప్యూటర్కు ఇంటర్నెట్ను కేబుల్స్ మరియు వైర్లెస్ టెక్నాలజీ ద్వారా కనెక్ట్ చేయవచ్చు. వైర్లెస్ టెక్నాలజీ సపోర్ట్ చేసి కంప్యూటర్ వైఫై కార్డు కలిగి ఉంటుంది. వైఫై కార్డు కంప్యూటర్కు మరియు నెట్వర్క్కు అనుసంధానంగా పనిచేస్తుంది.
కొందరి స్నేహితుల మొబైల్ ఫోన్లో ఇంటర్నెట్ సదుపాయం ఉంది. అక్కా, ఎవరైనా మొబైల్ ఫోన్లో ఇంటర్నెట్ సదుపాయం ఎలా పొందవచ్చు?
మీరు మొబైల్ ఫోన్లో ఇంటర్నెట్ సదుపాయం పొందడానికి ఈ క్రింది అంశాలు కావాలి. ఇంటర్నెట్ సదుపాయం సపోర్ట్ చేసే mobile phone. Mobile phone service data ట్రాన్స్మిషన్ను support చేస్తుంది. ఇంటర్నెట్ యాక్సెస్ చేయడానికి డేటా సెట్టింగ్స్ సేవ్ చేసిన mobile service provider account. Two G, three G మరియు ఫోర్ జీ నెట్వర్క్ ద్వారా ఇంటర్నెట్ ఉపయోగించడం. టూ జీ, త్రీ జీ మరియు ఫోర్ జీలు నెట్వర్క్ జనరేషన్ సూచిస్తాయి. జీ ముందు ఉన్న నంబర్ ఇంటర్నెట్ సామర్థ్యంను సూచిస్తుంది. ఎక్కువ నంబర్ ఉన్నది వైర్లెస్ నెట్వర్క్ సమాచారంను మరింత సామర్థ్యంగా పంపేస్తుంది మరియు స్వీకరిస్తుంది. టూ జీ నెట్వర్క్లు నారో బ్యాండ్ డిజిటల్ నెట్వర్కులపై ఆధారపడి ఉంటాయి. సిగ్నల్స్ డిజిటల్ ఫార్మాట్లో ప్రసారమయ్యి కాల్స్ నాణ్యతను మెరుగుపరుస్తాయి మరియు డేటా ట్రాన్స్మిషన్ కష్టాన్ని తగ్గిస్తాయి. మూడవ జనరేషన్ మొబైల్ నెట్వర్క్ చాలా పాపులర్ అయింది మరియు దీనిలో యూజర్ మొబైల్ మరియు టాబ్లెట్స్ వంటి డివైజెస్లో ఇంటర్నెట్ యాక్సెస్ చేయవచ్చును. త్రీ జీ నెట్వర్క్లో డేటా ట్రాన్స్మిషన్ స్వయంగా మూడు వందల ఎనభై నాలుగు కేబీపీఎస్ నుండి రెండు ఎంబీపీఎస్ మధ్యలో ఉంటుంది. Three G network data transmission మరింతగా అనుమతిస్తుంది. అందువలన వాయిస్ మరియు వీడియో కాలింగ్, ఫైల్ ట్రాన్స్మిషన్ చేయవచ్చు. Internet surfing, online T V, view high definition videos, games play మరియు మరిన్ని చేయవచ్చును. ఎల్లప్పుడూ ఇంటర్నెట్కు కనెక్ట్ అయి ఉండే వినియోగదారులకు త్రీ జీ ఉత్తమ ఎంపిక. నాల్గవ జనరేషన్ మొబైల్ నెట్వర్కులు అనేక విలువ జోడించిన ఫీచర్లను అందిస్తున్నదని భావిస్తున్నాము. అన్ని త్రీ జీ సౌకర్యాలతో పాటు డేటా ట్రాన్స్మిషన్ వేగం వంద ఎంబీపీఎస్ నుండి ఒక జీబీపీఎస్ వరకు ఉంటుందని భావిస్తున్నాము.
మీరు ఇప్పుడు నా మొబైల్ ఫోన్లో ఇంటర్నెట్ ఎలా సెట్ చేయాలో చూపించగలరా?
ఖచ్చితంగా రోహన్. ఇప్పుడు నేను ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్ మరియు కీప్యాడ్ మొబైల్ ఫోన్లో ఇంటర్నెట్ను ఎలా సెట్ చేయాలో చూపిస్తాను. జాగ్రత్తగా ఈ స్టెప్స్ అనుసరించండి. కీప్యాడ్ ఆధారిత మొబైల్ ఫోన్లలో ఇంటర్నెట్ ఉపయోగించడానికి మొదట మెను, ఆపై ఇంటర్నెట్ను సెలెక్ట్ చేయండి. ఇప్పుడు హోమ్ పేజీ తెరవడానికి హోమ్ స్క్రీన్ ప్రెస్లో హోమ్ను ఎంచుకోండి లేదా సున్నా ప్రెస్ చేసి హోల్డ్ చేయండి. తరువాత వెబ్ అడ్రస్ను ఎంటర్ చేయడానికి అడ్రస్ బార్ను సెలెక్ట్ చేసుకొని అడ్రస్ను ఎంటర్ చేసి ఓకే బటన్ను క్లిక్ చేయండి. ఆ తర్వాత వెబ్ సెర్చ్ చేయడానికి సెర్చ్ బటన్ను సెలెక్ట్ చేసుకోవాలి. మీరు సర్వీస్కు కనెక్ట్ చేసిన తర్వాత బ్రౌజింగ్ ప్రారంభించవచ్చు. మీ వైఫై సెట్టింగ్స్ చూడడానికి సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్లు మరియు కనెక్టివిటీ మెనూలో వైఫై ఎంచుకోండి. మీకు కావాల్సిన కనెక్షన్ ఎంచుకోండి. పాస్వర్డ్ ఉన్నట్లయితే ఎంటర్ చేసి వైఫైను కనెక్ట్ చేయాలి. ఆండ్రాయిడ్ ఫోన్లో ఇంటర్నెట్ను కనెక్ట్ చేయడానికి ఈ స్టెప్స్ ఉపయోగపడతాయి. మొదట మీ ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ లేక టాబ్లెట్లో సెట్టింగ్ మెనూలోకి వెళ్ళండి. ఏదైనా ఆండ్రాయిడ్ పరికరంలో యాప్స్ మెనూలో సెట్టింగ్స్ ఐకాన్ మరియు కొన్నిసార్లు నోటిఫికేషన్ బార్ ద్వారా చేయవచ్చు. ఇప్పుడు సెట్టింగ్స్ మెనూలో వైర్లెస్ మరియు నెట్వర్క్స్ సెట్టింగ్స్ గుర్తించండి. చాలా వరకు పరికరాలలో మోర్ లేదా మోర్ సెట్టింగ్స్ ఉంటుంది. దానిని క్లిక్ చేయండి. ఇప్పుడు వైర్లెస్ మరియు నెట్వర్క్ సెట్టింగ్స్లో మీరు రెండు ఎంపికల ద్వారా కనెక్ట్ చేయవచ్చు. Mobile internet, WiFi. Mobile phone ద్వారా ఇంటర్నెట్ కనెక్ట్ కొరకు మీరు నోటిఫికేషన్ బార్ కిందకు లాగవచ్చు మరియు మొబైల్ డేటా ఆప్షన్ను ఎంచుకోవడం లేదా వైర్లెస్ మరియు నెట్వర్క్స్ ఆప్షన్లో మోర్ సెట్టింగ్స్కు వెళ్ళి చేయవచ్చు. ఆ తర్వాత మొబైల్ నెట్వర్క్స్ బటన్పై క్లిక్ చేయండి. అక్కడ మీరు మొబైల్ డేటా చెక్ బాక్స్ను క్లిక్ చేయండి. ఒకసారి చెక్ బాక్స్ను క్లిక్ చేసిన తర్వాత మీ ఫోన్ మొబైల్ ఇంటర్నెట్ రిసీవ్ చేసుకుంటుంది.
అక్కా, ఆండ్రాయిడ్ ఫోన్లలో కూడా వైఫై సేవలు ఉన్నాయి కదా, వాటిలో ఎలా కనెక్ట్ చేస్తారు?
చాలా సులభం. వైఫై సేవలు ఎలా కనెక్ట్ చేయాలో చూపిస్తాను. మొదట నోటిఫికేషన్ మెనూలో వైఫై బటన్ క్లిక్ చేయడం ద్వారా వైఫై ఆన్ చేయండి.
ఇప్పుడు అందుబాటులో ఉన్న ఇంటర్నెట్ నెట్వర్క్లు కనిపిస్తాయి. అంతకుముందే సేవ్ చేసి ఉన్న వైఫై నెట్వర్క్ ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది. లేకపోతే మీరు కనెక్ట్ చేయాలనుకునే వైఫై నెట్వర్క్ ఎంచుకోవాలి. పాస్వర్డ్ అవసరమైతే పాస్వర్డ్ ఎంటర్ చేసి కనెక్ట్ అవ్వండి. మొబైల్ బ్రాడ్బ్యాండ్ టెక్నాలజీని వైర్లెస్ వైడ్ ఏరియా నెట్వర్క్ టెక్నాలజీని కూడా అంటారు. ఇది మొబైల్ ఇంటర్నెట్ కనెక్టివిటీని అందిస్తుంది. మొబైల్ బ్రాడ్బ్యాండ్ ఉపయోగించడానికి డేటా కార్డు మరియు ఒక మొబైల్ బ్రాడ్బ్యాండ్ ప్రొవైడర్తో డేటా ప్లాన్ అవసరం. డివైస్ మరియు డేటా ప్లాన్ తీసుకున్న తర్వాత సేవను పొందుటకు సబ్స్క్రైబర్ ఐడెంటిటీ మాడ్యూల్ అంటే సిమ్ మరియు మొబైల్ బ్రాడ్బ్యాండ్ యాక్టివేట్ చేయించండి. మీ మొబైల్ ఆపరేటర్ లేదా డివైస్ రీటైలర్ దీనికి సంబంధించిన సమాచారం ఇస్తారు. మొదటిసారి బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ ఏర్పాటు చేయడానికి ఈ దశలను అనుసరించండి. నోటిఫికేషన్ ప్రాంతంలో నెట్వర్క్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా connect to a network open చేయాలి. మొబైల్ బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్పై రైట్ క్లిక్ చేసి కనెక్ట్ పై క్లిక్ చేయండి. అడిగినట్లయితే యాక్సెస్ పాయింట్ నేమ్ లేదా యాక్సెస్ పాయింటింగ్, యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ టైప్ చేయాలి. ఏదైనా ఆటో కనెక్ట్ సెట్టింగ్స్ చేంజ్ చేయాలనుకుంటే చేసి కంటిన్యూ క్లిక్ చేయాలి. నోటిఫికేషన్ ప్రాంతంలో నెట్వర్క్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా connect to a network open చేయాలి. మీ మొబైల్ బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ యొక్క పేరు క్లిక్ చేసి ఆపై కనెక్ట్ చేయండి. ఒకవేళ అవసరమైతే మీ మొబైల్ బ్రాడ్బ్యాండ్ పిన్ టైప్ చేసి ఆపై ఎంటర్ నొక్కండి. బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ కనెక్షన్ని డిస్కనెక్ట్ చేయడానికి ఈ దశలను అనుసరించండి. నోటిఫికేషన్ ప్రాంతంలో నెట్వర్క్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా connect to a network open చేయాలి. మొబైల్ బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ యొక్క పేరు క్లిక్ చేసి ఆపై డిస్కనెక్ట్ క్లిక్ చేయండి.
స్మార్ట్ ఫోన్ను కూడా ఒక ల్యాప్టాప్కు కనెక్ట్ చేయవచ్చని విన్నాను. ఇది నిజమా అక్కా?
అవును రోహన్, స్మార్ట్ ఫోన్ను ల్యాప్టాప్కు కనెక్ట్ చేయవచ్చు. కనెక్ట్ లేదా టీథరింగ్ స్మార్ట్ ఫోన్ లేదా టాబ్లెట్ను సమర్థవంతమైన వైఫై హాట్స్పాట్గా మారుస్తుంది. మీ ల్యాప్టాప్ కూడా యాక్సెస్ చేయవచ్చు. ల్యాప్టాప్కు ఆండ్రాయిడ్ ఫోన్, టాబ్లెట్ కనెక్ట్ చేయడానికి ఈ దశలను అనుసరించండి. మొదటగా వైర్లెస్ మరియు నెట్వర్క్ సెట్టింగ్స్ మెనూలోకి నావిగేట్ చేయాలి. కొన్ని ఫోన్లలో వైర్లెస్ హాట్స్పాట్ క్రియేట్ చేయడానికి యాప్స్ మెనూలో ఒక యాప్ ఉంటుంది.
ఇప్పుడు టీథరింగ్ మరియు పోర్టబుల్ హాట్స్పాట్ లాంటి ఆప్షన్పై క్లిక్ చేయాలి. తరువాత పోర్టబుల్ వైఫై హాట్స్పాట్ లేదా అటువంటి ఒక నెట్వర్క్కు పేరు మరియు పాస్వర్డ్ను సెట్ చేయాలి. అప్పుడు మీ ల్యాప్టాప్లో కింద కుడి
అక్కా, మనం ఇంటర్నెట్లో ఏదైనా సెర్చ్ చేయడానికి హైపర్ లింక్ ముందు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ ఎందుకు టైప్ చేయాలి?
డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అనగా world wide web.
World wide web? నేను దాని గురించి చాలా విన్నాను. మీరు నాకు దాని గురించి మరింత వివరంగా చెప్పగలరా?
ఖచ్చితంగా. వరల్డ్ వైడ్ వెబ్ అంటే ఏమిటో చెప్తాను. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అనగా world wide web. World wide web లేదా వెబ్ ఇంటర్నెట్ ఉపసముదాయం మరియు దాని పర్యాయ పదం కాదు. ఒక వెబ్ బ్రౌజర్ ఉపయోగించి యాక్సెస్ చేయగల పేజీలను వెబ్ కలిగి ఉంటుంది. Telnet, F T P, internet gaming, internet relay chat అంటే ఐఆర్సి మరియు ఈమెయిల్ ఇంటర్నెట్లో భాగాలు, కానీ వరల్డ్ వైడ్ వెబ్లో భాగం కాదు. హైపర్ టెక్స్ట్ ట్రాన్స్ఫర్ ప్రోటోకాల్ మీ కంప్యూటర్లోకి వెబ్ పేజీలను బదిలీ చేయడానికి ఉపయోగించే పద్ధతి. హైపర్ టెక్స్ట్ ఒక పదం లేదా పదబంధం మరొక వెబ్సైట్కు లింక్ కలిగి ఉంటుంది. వరల్డ్ వైడ్ వెబ్ యొక్క భాగాలు: web server, web browser, web page, website, web address. Web server ఒక సిస్టమ్. అది ఎండ్ యూజర్లకు కంటెంట్ లేదా సర్వీసులకు ఇంటర్నెట్ ద్వారా అందిస్తుంది. వెబ్ సర్వర్లు కంప్యూటర్లు అవి పేజీలను డెలివర్ చేస్తాయి. ఉదాహరణకు మీరు H T T P dot slash slash W W W dot Google dot com slash index dot H T M L బ్రౌజర్లో ఎంటర్ చేస్తే అది డొమైన్స్ పేరు గూగుల్ డాట్ కామ్ అనే వెబ్ సర్వర్కు రిక్వెస్ట్ పంపుతుంది. అప్పుడు సర్వర్ ఇండెక్స్ డాట్ హెచ్టిఎంఎల్ అనే పేజీని మీ బ్రౌజర్కు పంపుతుంది. వెబ్ బ్రౌజర్ ఒక సాఫ్ట్వేర్ అప్లికేషన్. వరల్డ్ వైడ్ వెబ్లో కంటెంట్తో పాటు వెబ్ ఇమేజెస్, వీడియో మరియు ఇతర ఫైళ్లను గుర్తించి తీసుకొని డిస్ప్లే చేస్తుంది. క్లయింట్ లేదా సర్వర్ మోడల్లో బ్రౌజర్ కంప్యూటర్ మీద రన్ అయ్యే క్లయింట్. అది వెబ్ సర్వర్ను కాంటాక్ట్ చేసి ఇన్ఫర్మేషన్ రిక్వెస్ట్ చేస్తుంది. తిరిగి వెబ్ సర్వర్ ఇన్ఫర్మేషన్ను కంప్యూటర్ లేదా ఇంటర్నెట్ ఎనేబుల్ చేసిన డివైజ్లలో డిస్ప్లే చేసి బ్రౌజర్కు పంపిస్తుంది.
Web page. World wide వెబ్ను web పేజీలు తయారు చేస్తాయి. ఈ డాక్యుమెంట్స్ హెచ్టిఎంఎల్ లేదా hyper text markup language. Website. World wide వెబ్లో వెబ్సైట్ పేజీలను కనెక్ట్ చేయబడిన సమూహం. ఇది ఒకే అంశం లేదా అనేక దగ్గరి సంబంధం ఉండే విషయాలు కలిగి ఉంటుంది. మీరు వెబ్సైట్ యాక్సెస్ చేసినప్పుడు మొదట డిస్ప్లే అయ్యే వెబ్ పేజీని హోమ్ పేజీ అంటారు. వెబ్ అడ్రస్ ఒక అడ్రస్ స్ట్రింగ్. అది యాక్సెస్ ప్రోటోకాల్, డొమైన్ పేరు మరియు ఫైల్ పాత్ కలిగి ఉంటుంది. ఇది సాధారణంగా ఇంటర్నెట్లో ఒక వెబ్ పేజీ, చిత్రం లేదా ఇతర డాక్యుమెంట్ యొక్క అడ్రస్ను తెలుపుటకు ఉపయోగిస్తారు. వెబ్ బ్రౌజర్లు వరల్డ్ వైడ్ వెబ్లో ఇన్ఫర్మేషన్ని యాక్సెస్ చేయడానికి అభివృద్ధి చేసిన అప్లికేషన్ ప్రోగ్రాంలు. వెబ్ బ్రౌజర్లు సాధారణంగా డౌన్లోడ్స్, బుక్ మార్కులు, అలాగే పాస్వర్డ్ నిర్వహణ ఫీచర్లు కలిగి ఉంటాయి. అంతేకాకుండా spell check, search engine tool bars, tabbed browsing, advertisement filtering మరియు H T M L access keys, popup blocking వంటి ఫంక్షన్స్ను అందిస్తున్నాయి. ఇప్పుడు మనం వివిధ రకాల వెబ్ బ్రౌజర్లు గురించి తెలుసుకుందాం. వెబ్ బ్రౌజర్లు రకాలు. వివిధ రకాల వెబ్ బ్రౌజర్లు ఉన్నాయి. అవి Internet Explorer, Firefox, Chrome, Opera, Safari. Internet Explorer. Internet ఎక్స్ప్లోరర్ను Microsoft అభివృద్ధి చేసింది మరియు Microsoft operating system Windows line support ప్యాకేజీగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో పరిచయం చేయబడింది. ఇది ప్రపంచంలో సర్వసాధారణంగా ఉపయోగించే బ్రౌజర్. ఈ బ్రౌజర్ సులభమైన ఆన్లైన్ నావిగేషన్, అలాగే క్విక్ సెర్చ్ మరియు డైనమిక్ సెక్యూరిటీ సాంకేతికతలను కలిగి ఉంది. ఫైర్ఫాక్స్. ఫైర్ఫాక్స్ అనే బ్రౌజర్ మొజిల్లా నుంచి ఉద్భవించింది మరియు ఇది ఇంటర్నెట్లో అత్యంత ప్రజాదరణ పొందిన రెండవ వెబ్ బ్రౌజర్.
అక్కా, నీ కంప్యూటర్లో ఫైర్ ఫాక్స్ ఉపయోగించడం లేదా?
<laughs> అవును, నేను నా కంప్యూటర్లో అదే ఉపయోగిస్తున్నాను. క్రోమ్. గూగుల్ క్రోమ్ వెబ్ బ్రౌజర్ను గూగుల్ అభివృద్ధి చేసింది. ఇది ఆధునిక టెక్నాలజీతో వెబ్ను వేగంగా, సురక్షితమైన మరియు సులభంగా చేయడానికి తక్కువ డిజైన్తో మిళితం చేయబడింది.
ఒపేరా ఒపేరా బ్రౌజర్ను పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒపేరా సాఫ్ట్వేర్ అభివృద్ధి చేసింది. ఒపేరా ఇతర బ్రౌజర్ల కన్నా చిన్నది మరియు వేగవంతమైనది.
అక్కా, ఇప్పుడు వెబ్ బ్రౌజర్ ఎలా ఓపెన్ చేయాలో నాకు చూపించు.
సరే రోహన్, బ్రౌజర్ ఓపెన్ చేయడానికి ఈ దశలను అనుసరించండి. స్టోర్ బటన్ను క్లిక్ చేయండి. ఆల్ ప్రోగ్రామ్స్ మెనూలోకి వెళ్ళి ఏదైనా ఒక వెబ్ బ్రౌజర్ను క్లిక్ చేయండి. బ్రౌజింగ్ విండో కనిపిస్తుంది. సాధారణంగా వెబ్ బ్రౌజర్లు ఈ క్రింది విధంగా విభజించబడ్డాయి. టైటిల్ బార్ వెబ్ పేజీ మరియు వెబ్ బ్రౌజర్ యొక్క పేరును డిస్ప్లే చేస్తుంది. ఇది మినిమైజ్, రీస్టోర్ డౌన్ లేదా మాక్సిమైజ్, క్లోజ్ అను మూడు విండో బటన్లు కలిగి ఉంటుంది. మీరు బ్రౌజ్ చేయాలనుకుంటున్న వెబ్సైట్ పేరు లేదా యూఆర్ఎల్ను అడ్రస్ బార్లో టైప్ చేయాలి. ఇది గో లేదా రిఫ్రెష్ మరియు స్టాప్ బటన్లు కలిగి ఉంటుంది. గో బటన్ ఒక వెబ్ పేజీ లేదా వెబ్సైట్ను లోడ్ చేయడానికి సహాయపడుతుంది. రిఫ్రెష్ బటన్ వెబ్ పేజీని రీలోడ్ చేయడానికి మరియు స్టాప్ బటన్ ప్రస్తుత ఆపరేషన్స్ను స్టాప్ చేయడానికి ఉపయోగపడతాయి. అడ్రస్ బార్ యొక్క ఎడమవైపున బ్యాక్ మరియు ఫార్వర్డ్ బటన్లు ఉంటాయి. ఈ బటన్లు ఇటీవల సందర్శించిన మునుపటి మరియు తదుపరి వెబ్సైట్కు నావిగేట్ చేయడానికి సహాయపడతాయి. Menu bar file, edit, view, favourites, tools మరియు హెల్ప్ వంటి అనేక మెనూ ఆప్షన్స్ కలిగి ఉంటుంది. వెబ్సైట్ లేదా వెబ్ పేజీ డిస్ప్లే అయ్యే ఏరియాను వెబ్ పేజీ ఏరియా అంటారు. స్టేటస్ బార్ వెబ్సైట్ లేదా వెబ్ పేజీ వెయిటింగ్, లోడ్ లేదా పూర్తి అయిందా అనే స్టేటస్ను అందిస్తుంది. సెర్చ్ ఇంజన్లు సెర్చ్ ఇంజన్లు వెబ్సైట్లు. ఇవి యూజర్ ఏదైనా వెబ్సైట్ గురించి వెతుకుతూ అతనికి ఆ వెబ్సైట్ పేరు స్పష్టంగా తెలియనప్పుడు దానిని కనుగొనడానికి ఉపయోగపడతాయి. సాధారణంగా ఉపయోగించే కొన్ని సెర్చ్ ఇంజన్లు గూగుల్, యాహూ మరియు ఎంఎస్ఎన్. గూగుల్ అత్యంత ప్రజాదరణ పొందిన సెర్చ్ ఇంజన్. సెర్చ్ ఇంజన్లు వెబ్ సెర్చ్ చేయడానికి రోబోట్స్ లేదా స్పైడర్స్ అనే ఎలక్ట్రానిక్ పరికరాలను ఉపయోగిస్తాయి. అవి అభ్యర్థించిన సమాచారం కోసం డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ సహా మొత్తం ఇంటర్నెట్ను సెర్చ్ చేస్తాయి.
కీవర్డ్స్ని కనుగొనేందుకు మల్టీ లేదా మెటా సెర్చ్ ఇంజన్లు ఒకటి కన్నా ఎక్కువ ఇండివిడ్యువల్ సెర్చ్ ఇంజన్లను వినియోగిస్తాయి. ఈ సెర్చ్ ఇంజన్కు గూగుల్ మరియు బింగ్లు ఉదాహరణ.
Didi, how do we use a search engine to search for anything on the internet?
Just use these steps to conduct a search using Google, which is the most popular search engine. First, start the web browser. Next, type H T T P S colon backslash backslash w w w dot google dot co dot in backslash on the address or location bar. Suppose you want to some information regarding schools in rural India, type the keywords as shown. Now, click the search button or press the enter key on your keyboard to start search. Look at the list of links that are shown as results. A short description about each website will appear. Click on the most relevant link. If you wish to find out information about any other topic, click back button to go to the home page of the search engine. Now type keywords about the information you want to find. Next, click on the search button. Various website links will appear. Choose the relevant link and read the information required. If you find any of the links interesting and would like to visit the page again, you can bookmark that page. Then, click on the close button at the top right corner of the browsing window to exit. Now, Rohan, I want you to try to use the search engine yourself.
Sure, just tell me what to search for.
Okay, search for computer literacy in rural India using Google. Step one. Open the web browser. Step two. Type w w w dot google dot com in the address bar. Step three. Type Computer Literacy in Rural India in search box. Step four. Click on Google Search. Various results related to computer literacy in rural India will be displayed.